Hello everyone, welcome to my channel Chaitanya Rekha Vlogs. ఈరోజు నేను మా ఇంట్లో మహాశివరాత్రి పూజ ఎలా చేసుకున్నామో అండ్ మారేడు చెట్టు పూజని మీకు చూపించబోతున్నాను. ఫస్ట్ అయితే మనము ప్రసాదం ప్రిపేర్ చేసుకుందాం. అందుకోసం ఒక గిన్నెలో హాఫ్ లీటర్ పాలు తీసుకొని మరిగించుకోవాలి. తరువాత ఒక గ్లాస్ కొలతతోటి సేమియా చూపిస్తున్నాను. సేమియా పాయసం చేద్దాం. ఇక్కడ పాలు పొంగుతున్నాయి. సేమియా పాయసం కోసం ఒక మందపాటి గిన్నె తీసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాం. అందులో హాఫ్గా కట్ చేసుకున్న బాదం పప్పులు, జీడిపప్పులు, ఎండు ద్రాక్ష, ఒక 3 యాలక్కాయలు వేసుకొని వీటిని బాగా కలుపుకుందాం. గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా నెయ్యిలో వేయించుకుందాం. సేమియాని కూడా దోరగా వేయించుకుందాం. ఈ నెయ్యిలో సేమియా వేగితే చాలా బాగుంటుంది పాయసము. ఈ కాగిన పాలని తీసుకొని సేమియాలో వేసేద్దాం. సగం పాలే వేస్తున్నాను, ఇంకా ఒక గ్లాస్ వాటర్ వేస్తున్నాను. లేకుంటే సేమియా చిక్కగా అయిపోయి గట్టిగా అయిపోతుంది. కొన్ని వాటర్ వేసుకుంటే పల్చగా జారుగా పాయసం వస్తుంది. ఇలా కలిపేసుకొని సేమియాని ఉడకనిద్దాం.
మన సేమియా ఉడికిపోయింది. ఇప్పుడు చక్కెర వేసుకుంటే పాయసం రెడీ అయిపోతుంది. అందుకోసం నేను ఫ్రెష్గా ఒక ప్యాకెట్ చక్కెర కట్ చేసుకున్నాను, ప్రసాదం కోసం కాబట్టి అన్నీ ఫ్రెష్గానే యూస్ చేస్తున్నాను. గ్లాస్కి కొంచెం తక్కువగా చక్కెర తీసుకున్నాను. ఒక గ్లాస్ సేమియాకి ఒక గ్లాస్ చక్కెర పడుతుంది. పాయసంలో చక్కెర కరిగే వరకు కలుపుకుంటే మన ప్రసాదం రెడీ అయిపోతుంది. ఇది చాలా సింపుల్ రెసిపీ. బిగినర్స్ కూడా ఇలా ప్రసాదం తయారు చేసుకొని దేవుడికి నివేదన చేయవచ్చు. చాలా త్వరగా అయిపోతుంది. నేను ఆ ప్రసాదం తీసుకొచ్చి దేవుడింట్లో పెట్టేశాను. మా వారు ఈలోపు పూజ సామాన్లు, పూజ రూమ్ అంతా క్లీన్ చేసేసి దీపాలు పెట్టేశారు. మా ఇంట్లో ఎప్పుడు పండగ వచ్చినా ఆయనే పూజ చేస్తారు. మహాశివరాత్రి పూజ మారేడు దళాలతో, మారేడు కాయలతో, ఇలా సింపుల్ ప్రసాదంతో. చాలా పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మా ఇంట్లో శివలింగం లేదండి. శివ ఫ్యామిలీ ఫోటోకే పూజ చేసుకున్నాము.
కొబ్బరికాయని నివేదనగా ఇచ్చాము. మా వారు ఇంట్లో మా అందరికీ బొట్టు పెడుతున్నారు. మా పాప చూపించద్దంట. పూజ టైం కల్లా అందరము అక్కడికి వచ్చేస్తాము రెడీ అయిపోయి. ఇంకా మా వారు హారతిస్తున్నారు. ఓం నమ శివాయ అనుకుంటూ అందరం మొక్కుకున్నాము. మీకు కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు. మీ ఫ్యామిలీ అందరూ ఈ శివరాత్రి రోజు హ్యాపీగా గడపాలని, జాగరణ ఇంకా ప్రసాదన నివేదన చేస్తే పూజా కార్యక్రమం అయిపోతుంది. ఇంకా ఇంట్లో అందరము చేతులకి దారాలు కట్టుకున్నాము. మా వారికి నేను దారం కడుతున్నాను. ఇంకా ఆయన నా చేతికి దారం కడుతున్నారు. ఇలా పండగలప్పుడు అమావాస్య ముందు రోజులు ఉన్నప్పుడు మనం చేతులకి దారాలు కట్టుకుంటే మంచిది. ఈ చేతులతో మనం ఎన్నో పనులు చేస్తూ ఉంటాము. ఆ దేవుడి అనుగ్రహంతో ముందుకెళ్తాము. ఇంకా పిల్లలిద్దరికి చేతులకు కూడా దారాలు కడుతున్నాము.
మన బాడీ మీద ఏ దారము పూసలు లేకుండా అలాగే ఉత్తగా ఉంచేయకూడదండి. మహాశివుడైనా సరే రుద్రాక్ష మాల వేసుకుంటారు. ఖాళీగా ఉన్న బాడీకే ఎక్కువగా దిష్టి తగులుతుంది. అందుకే దారాలో లేకుంటే ఏ అలంకరణ చేసుకోవాలి. ఇంకా వీళ్ళకి ఈరోజు టిఫిన్ బ్రేక్ఫాస్ట్ ఉప్మా చేసేసాను. అందులోకి కొద్దిగా పప్పుల పొడి, ఊరగాయతో తినేస్తారు. మా పిల్లలిద్దరూ ఒకే ప్లేట్లో తింటారంట. ఇంకా నేనైతే గడపలకి పసుపు పెట్టుకొని గడప పూజ చేసుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ 2 డేస్లోనే ఫ్రైడే ఉంది, అమావాస్య కూడా ఉంది. ఆ రోజు ఇంకేమీ తుడవకుండా పూజ శివరాత్రి రోజే ఇలా గడపకి కూడా పసుపు రాసి బొట్లు పెట్టేసుకుంటున్నాను. పసుపు, కుంకుమ, అక్షింతలు, పూలతోటి గడప పూజ చేయాలి. ఇంకా బియ్యం పిండి ఉంటే కూడా ముగ్గు పెట్టుకోవచ్చు, కానీ చీమలు వస్తాయి. ఏ పురుగులు, కీటకాలు గడప చెక్క కాబట్టి వాటికి అంటుకోకుండా ఉండాలని మనం పసుపు రాస్తాము. ఇది ఎంట్రన్స్ గడప. ఇందాక చేసినది వంటింటి గడప అండి. ఇలా 4 ఉన్నాయి మా ఇంట్లో.
మెయిన్ డోరు నార్త్ ఫేస్ది. ఇంకా మా ఇంటి బయట మారేడు చెట్టు ఉందండి. నేను ప్రత్యేకంగా ఈ శివరాత్రి రోజున మారేడు చెట్టుకి పూజ చేస్తాను. 1 ఇయర్లో ఒకసారి వచ్చే శివరాత్రి రోజు మాత్రమే కొబ్బరికాయ కొడతాను. మన హిందువులకి ఈ మారేడు చెట్టు ఒక హోలీ ప్లాంట్. చాలా ఆయుర్వేద గుణాలు ఉన్నాయి ఇందులో. నేను అందుకే ప్రతి శుక్రవారము ఈ నేచర్కి రెస్పెక్ట్ ఇచ్చి పూజ చేస్తూ ఉంటాను. ఓం బిల్వ నిలయాయ నమః అని లక్ష్మీ అష్టోత్తర నామాల్లో కూడా ఉందండి. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి మారేడు చెట్టులో కొలువై ఉంటుంది. ఇంకా పరమశివుడికైతే ఎప్పుడు బిల్వదళాల్ని లింగం పైనే ఉంచుతారు. ఆ శివుడికి మహాప్రీతికరమైన చెట్టు ఇది. అందుకే ఈ చెట్టు మొదలుకి పూజ చేస్తే ఆ మహాశివుడికి పూజ అభిషేకము చేసినట్లే. నేను ప్రతి శుక్రవారం కూడా ఈ చెట్టుకి పూజ చేస్తాను. 5-6 ఇయర్స్కి ఈ చెట్టు పెద్దగా అయింది. ఇప్పుడు కాయలు కూడా వస్తున్నాయి. మాయిశ్చర్ని డ్రై చేస్తుంది.
ఎప్పుడూ అభిషేకాలు చేసే ఆ మహాశివుడికి మారేడు దళాలని అర్పిస్తే అవి వాతావరణంలో ఉన్న తేమనంతా పీల్చేసుకుంటాయి. శివలింగాన్ని ఎప్పుడూ పొడిగా ఉంచుతాయి. అందుకే ఇవి మహాశివుడికి ఎంతో ప్రీతికరమైనవి. మారేడు చెట్టు కాయలు కూడా డైజెషన్కి చాలా మంచివి. వెలగపండులాగా మారేడు కాయ కూడా చాలా గట్టిగా ఉంటుంది. లోపల జిగురుతో కూడిన పండు ఉంటుంది. ఆ గుజ్జుని జ్యూస్ లాగా చేసుకొని తాగొచ్చు. ఈ కొబ్బరి నీళ్ళు చెట్టుకు వేస్తే ఆ మహాశివుడికి అభిషేకం చేసినట్లే. చెట్టు అంటే నేచరు, నేచర్ అంటే మనకి దేవుడితో సమానము. చెట్లు ఆక్సిజన్ ఇచ్చి మనకి లైఫ్ ఇస్తాయి. తప్పకుండా అందరూ చెట్లని పెంచండి. ఇంకా మారేడు చెట్టుని నేను పైనుంచి చూపిస్తాను. ఉగాది ముందుగా ఈ మారేడు చెట్టుకి ఇప్పుడే చిగురు వచ్చింది. ఇక్కడ పక్కన ఒక బత్తాయి చెట్టు కూడా ఉంది. చిన్న చిన్న కాయలు ఉన్నాయి. ఇంకా దానిమ్మ చెట్టు కూడా పక్కనే ఉంది.
దానిమ్మ చెట్టు పెద్దదైంది, ఇప్పుడు కాయలు కూడా వస్తున్నాయి. మీకు పైన నుంచి ఒకసారి చూపిస్తాను. ఇది మారేడు చెట్టు, కాయలు ఉన్నాయి. మొత్తం ఆకులన్నీ రాలిపోయి మళ్ళీ ఫ్రెష్గా చిగురులు వచ్చాయి. ఉగాది వస్తుంది కదా, వాతావరణంలో మార్పు వస్తుంది, భూమిలో కూడా మార్పు వస్తుంది ఈ టైంలో. ఈ దానిమ్మ కాయల్ని పక్షులు రోజు తింటున్నాయి. పోన్లేండి, అదే పనిగా మనం వాటికి ఆహారం ఇవ్వలేకపోయినా అవి ఇలా కాయలు తింటున్నాయి, అది మంచిదే. ఇదండి ఈరోజుటి శివరాత్రి వ్లాగ్. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe to my channel Chaitanya Rekha vlogs. Thank you for your valuable time. Om Namah Shivaya.